దేవుని నామానికే మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నా కాలు జారనని నేను అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. నా కాలు జారనని నేను అనుకునగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ కీర్తనను అనునిత్యము మనము ధ్యానిస్తూ ఉంటాం. ఎన్నోసార్లు ఈ వచనాన్ని మనం చదువుకొని ఉంటాం. ఈ లోకంలో మనం గమనించినట్టయితే అనేకులు ఏదో ఒక స్థితిలో తెలియకుండా కాలు జారుతూ ఉన్నారు, అనగా తప్పిపోతూ ఉన్నారు. తప్పులు చేస్తూ, ఇతరుల్ని బాధ పెడుతూ, నొప్పి పెడుతూ, కొన్నిసార్లు ఏదో ఒక మిస్టేక్ చేస్తూ ఆ యొక్క కాలు జారే స్థితికి మనం వస్తూ ఉన్నాం. ఒకవేళ తప్పిదము మనము చేసినట్టయితే మనం గమనిస్తే ఈ లోకంలో ఉన్నవారు తప్పు చేసిన వ్యక్తిని నిందిస్తారు, దూషిస్తారు, తీర్పు కూడా తీర్చేస్తారు. కొన్నిసార్లు ఆ వ్యక్తిని నిరాకరిస్తారు. ఎందుకో తెలుసా? ఆయన చేసిన తప్పు వలన. ఈ కీర్తనకారుడు ఆయన తప్పు చేసి కాలు జారే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుని దగ్గర సహాయం అడుగుతున్నాడు. దేవుడు అతనిని ప్రేమించి అతనికి సహాయం చేస్తూ అతనిని నడిపిస్తూ ఉన్నాడు. మనము కూడా అనేక మార్లు తప్పులు చేస్తూ పాపంలో పడిపోతూ ఉంటున్నాం. మనము కొన్ని స్వంత నిర్ణయాలు బట్టి కొన్ని పిచ్చి ఆలోచనలు చేస్తూ తప్పుడు మార్గంలో వెళ్తూ పాపములు చేస్తూ మనము ఆ పాపానికి కృంగిపోతూ ఉన్నాం. దేవుని మార్గమును వదిలిపెట్టి పాపము మార్గములో తెలియకుండా కాలు జారి తొట్టిల్లిపోతుంటున్నాం.
నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు విశ్వాసులైన మనము దేవునితో నడిచేటప్పుడు ఏ రీతిగా శోధనలు మన మనకు వస్తాయో, ఏ రీతిగా శోధనలో మనం పడిపోతూ ఉన్నామో, పాపము మనల్ని ఎలా ఆకర్షిస్తూ ఉందో మనకు అర్థమవుతుంది. మనము చాలాసార్లు పోరాడుతూ ఉన్నాం, బలము తెచ్చుకోవాలనుకుంటున్నాం, మనము ఆ యొక్క పాపము చేయకూడదు అనుకుంటున్నాం, కానీ కాలు జారిపోతూ ఉంది, తప్పులు చేస్తూనే ఉన్నాం. మనం ఒకటి గమని గమనించాల్సిన విషయం ఏమంటే, కీర్తనాకారుడు అంటాడు, యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. నేను తప్పు చేసి కాలు జారింది అని నేను అనుకుని నేను పాపంలో ఉన్నానని నేను అనుకుంటున్నాను, కానీ దేవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా మనకు సపోర్ట్ చేయరు, ఏ వ్యక్తి కూడా మనకు సహాయం చేయరు, ఏ వ్యక్తి కూడా మనల్ని ఆదరించరు, ఒక్క దేవుడు తప్ప. ఆయన ఒక్కడే తన కృపను చూపించి మనల్ని బలపరిచి ప్రతి పాపముల నుండి మనల్ని బయటికి తీసుకొని రాగలిగిన వాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ మార్పు లేని ప్రేమ. దేవుని ప్రేమ మనకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. ఆయన అనగా దేవుడు మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన మనల్ని అవమానించాలని అనుకోవడం లేదు. ఆయన మనం ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో మన దగ్గరికి వచ్చి మన కాళ్ళు జారినెడల ఆయన మనల్ని లేవనెత్తి క్షమించి మనల్ని ప్రేమించి మనల్ని హత్తుకొనే దేవుడైటున్నాడు. అందుకే నా కాలు జారునని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఎంత ప్రేమామయుడైన దేవుడు కదా. కొన్నిసార్లు మన జీవితాలలో మనము భయము లేకుండా ఉన్నాం, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాం. మనము ఆల్రెడీ తప్పులు చేసి పాపంలో ఉన్నాం, హెచ్చు తగ్గులలో పాపాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. నువ్వు ఏ సిచ్యువేషన్లో ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా, ఇదిగో నువ్వు దేవుని పిలిచినట్టయితే ఆయన నీకు సహాయం చేసి నిన్ను విడిపించడానికి, నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన నిన్ను హత్తుకొని, నిన్ను పట్టుకొని నీకు విమోచన విడుదల ఇవ్వాలని, నిన్ను బలపరచాలని ఆయన ఆశపడుతుంటున్నాడు.
కొన్నిసార్లు మనకు మనమే పాపము చేశామని మనల్ని మనమే దూషిస్తూ అవమానపరుచుకుంటూ మనల్ని మనమే కృంగదీసుకొని దేవునికి దూరం అయిపోయింటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కృంగిపోకుండా, దిగులు పడకుండా, నిరాశ చెందకుండా జీవము కలిగిన దేవుని వైపు చూసి, దేవా తెలియక నేను పాపంలో పడి ఉంటున్నానయ్యా, నన్ను లేవనెత్తవా, నన్ను బలపరచు ప్రభువా, నీ యొక్క సహాయం నాకు కావాలి, నీ సపోర్ట్ నాకు కావాలి, దేవా నీ కృప నాకు చూపించు అని అడిగినప్పుడు జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, దయచూపు దేవుడు, నువ్వు పాపంలో పడి ఉన్నా కూడా ఆయన నిన్ను లేవనెత్తి నిన్ను బలపరిచి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఆ పరిస్థితిలో నుండి నిన్ను దాటింపచేసి నీకు కృప చూపే దేవుడై ఉంటున్నాడు. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట మన జీవితాలలో దేవుని ప్రేమ ఏమైందో కనపరుస్తూ ఉంది. ఈ యొక్క మాట దేవుని యొక్క నిరీక్షణ, మన పట్ల దేవునికి ఉన్న నమ్మకం, మనకు మన పట్ల దేవునికి ఉన్న ప్రేమ ఏమైందో వెల్లడిపరుస్తూ ఉంది. మనం ఏ సమస్యల్లో ఉన్నా, ఏ ఇరుకుల్లో ఉన్నా, జారిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, లేవలేని స్థితిలో, కృంగిన స్థితిలో మనం ఉండగా ఆయన మాత్రము చేయవదలడు, మనల్ని లేపే దేవుడై ఉంటున్నాడు. నీ కృప నన్ను బలపరుస్తుంది. అవును, ఆయన కృప కలిగిన దేవుడు, కృపామయుడు, కృపచూపువాడు. ఆయన దయతో మనలను బలపరిచి, తన కృపతో బలపరిచి మనల్ని లేవనెత్తి సహాయం చేసే దేవుడు అంటున్నాడు. కాబట్టి ఒకవేళ నువ్వు పాపంలో ఉన్నావేమో, తప్పుడు మార్గంలో ఉన్నావేమో, దేవునికి దూరం అయిపోయావేమో, నీ కాలు జారిందేమో, నువ్వు కాలు జారిపోయింది, అయ్యో నా పరిస్థితి ఏమనుకుంటున్నావేమో, ఇదిగో మొరపెడితే ఉత్తరం ఇచ్చే దేవుడు, మొరపెడితే లేవనెత్తే దేవుడు, మొరపెడితే ఆదరించి రక్షించే దేవుడు ఆయన నీ జీవితంలో నీకు సహాయము చేస్తూ నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుండి నిన్ను బయటికి తీసుకొని రాగలిగిన వాడు. కాబట్టి ఉదయకాలమున ఆయన వైపు చూసి, దేవా నేను కృంగి ఉంటున్నానయ్యా, నేను పడిపోతున్నాను, దేవునితో యథార్థంగా ఒప్పుకుందాం. త్రాగుబోతు, జూదము, వ్యభిచారము, అబద్ధము, మోసము, ఏ పాపములో ఉన్నావో, ఏ పాపములో నువ్వు జారిపోయింటున్నావు, ఎక్కడ నువ్వు నలిగి కృంగి ఉంటున్నావు, దేవా ఈ స్థితిలో నేనున్నాను, నన్ను లేవనెత్తు ప్రభువా, నన్ను లేవనెత్తు. ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిచున్నామేమో, పడిపోయిచున్నామేమో, వాక్యము ప్రార్థన లేకుండా, దేవునితో సహవాసం లేదు, సంఘముతో సహవాసము లేదు, పాపము చేశాం, ఆజ్ఞలు అతిక్రమించాం, పాపంలో ఉంటున్నాం. దేవా నన్ను మన్నించయ్యా, కనికరించయ్యా, తండ్రి నేను పాపంలో ఉంటున్నాను, నన్ను లేవనెత్తు అని అడిగితే ఆయన నిన్ను నన్ను బలపరిచి తన కృప ద్వారా లేవనెత్తే దేవుడు. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే నేను బ్రతకలేనని భక్తుడు పాడినట్టుగా ఆయన కృప మనలను ఆవరించునుగాక, ఆయన కృపతో మనలను కప్పునుగాక, ఆయన కృప మనల్ని బలపరిచి లేవనెత్తునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. బలపరచువాడవు నీవే, నీ కృప ద్వారా నైనా మేమందరము కూడా తెలిసి తెలియని రీతిలో తప్పులు చేస్తూ పడిపోతూ ఉంటున్నాం. పడిపోయినప్పుడు అనేకులు మమ్మల్ని దూషిస్తుంటున్నారు, నిందిస్తున్నారు, అవమానిస్తుంటున్నారు. కానీ నువ్వు క్షమించి ప్రేమించి నీ కృప ద్వారా లేవనెత్తే దేవుడు. నైనా మేము ఏ స్థితిలో ఉన్నామో అది నీకు తెలుసు అయ్యా. నైనా మేము ఆ స్థితిలో నుండి బయటికి రావడానికి మీ సహాయం మాకు దయచేయమని, ఆదరించమని, బలపరచమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.